వలా తకూను కల్లదీన తఫర్రఖూ వఖ్తలఫూ మిన్ బఅది మా జాఅహుముల్ బయ్యినాత్ వ ఉలాయిక లహుమ్ అజాబున్ అజీమ్. ఎవరైతే ధర్మాన్ని ముక్కలు ముక్కలుగా చేసుకున్నారో, ఫిర్కాల వారీగా విడిపోయారో వారిలాగా మీరు తయారు కాకండి. మీ దగ్గరకు స్పష్టమైన నిదర్శనాలు అనేవి వచ్చేసాయి. ఎవరైతే విభేదాల్లో చిక్కుకుంటారో వారికి బాధాకరమైన శిక్ష ఉంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. అయితే జమాతు, ఫిర్కా, విభేదము ఇవన్నీ కూడా సమయాన్ని సందర్భాన్ని బట్టి వివరించాల్సి ఉంటుంది. ఉన్న పళ్ళంగా మీరు నా మాట వినలేదు, మీరు ఒక ఫిర్కా నేను ఒక ఫిర్కానా, ఈ విధంగా లెక్కేయకూడదు. ఏంటి అనేది పూర్తి వివరణ తెలిసి ఉండాలి. చంద్రుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో చంద్రుణ్ణి చూసి ఉపవాసం ప్రారంభించేవారు, చంద్రుణ్ణి చూసే ఉపవాసం విరమించేవారు, పండగ చేసుకునేవారు. మరి చంద్రుడు చూడటం తప్పనిసరా అంటే అవును, తప్పనిసరి. శాస్త్రవేత్తలు రాబోయే 100 సంవత్సరాల దాకా, ఇంకొక 100 సంవత్సరాల దాకా సూర్యుడు ఎప్పుడు ఉదయిస్తాడు, ఎప్పుడు అస్తమిస్తాడు ఖచ్చితంగా లెక్క కట్టి మన చేతికి ఇచ్చారు. మనం ఎప్పుడు కూడా అనుమానాల్లో పడలేదు. కరెక్ట్గా ఈ టయానికి ఫజర్ నమాజ్ చదువుకుందాము, ఈ టయానికి మగ్రిబ్ నమాజు అనేది లెక్కేసుకోగలుగుతున్నాము. ఎందుకంటే శాస్త్రవేత్తలు ఎప్పుడో ప్రయోగాలు చేసేసారు, మన చేతికి ఇచ్చేశారు. మరి ఇంత ముందుకు వెళ్ళినటువంటి శాస్త్రము చంద్రుడి విషయం ఏం చెప్పినా కూడా మేం నమ్మము. చంద్రుడి విషయంలో చంద్రుని చూడనంత వరకు ఉపవాసం అనేది పాటించము. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చంద్రుని చూసి ఉపవాసం మొదలు పెట్టేవారు, చంద్రుని చూసే పండగ చేపించేవారు. ఇదంతా అందరికీ తెలిసినటువంటి విషయము, హదీసులో మనం చదువుతూ ఉంటాము. మరి సహాబాల కాలంలో ఒక సంఘటన జరుగుతుంది. షామ్ దేశము, మదీనా రెండూ కూడా కనీసం 1000 కిలోమీటర్ల దూరం ఉంటుంది. షామ్ దేశంలో అక్కడున్నటువంటి ముస్లింలు, అక్కడున్నటువంటి జనాలు శుక్రవారం రోజున చంద్రుణ్ణి చూస్తారు. శుక్రవారం రోజున చంద్రుణ్ణి చూశారు, ఆ ఉపవాసం మొదలు పెట్టేశారు. మరి అక్కడి నుంచి ప్రయాణం చేస్తూ కురైబ్ రహమతుల్లాహి అలైహి గారు వస్తారు. వచ్చి మదీనా వాసులకి ఈ సంఘటన గుర్తు చేస్తారు. మేము కూడా ఉపవాసం ఉన్నాము, శుక్రవారం నుంచి ఉపవాసం మొదలు పెట్టాము అని చెబుతారు. మరి అక్కడ మదీనాలో ఎవరెవరు ఉన్నారు? సహాబాలలో నుంచి అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు గారు కూడా ఉన్నారు. ఇంకాస్త పెద్ద పెద్ద సహాబాలు కూడా ఉన్నారు. వాళ్ళేమన్నారు? లేదు, మేము శనివారం చంద్రుణ్ణి చూశాము కాబట్టి మేము శనివారం నుంచి ఉపవాసం ఉన్నాము, చంద్రుణ్ణి చూడనంత వరకు ముగించాము అని తెలియచేశారు. ఒక చంద్రుడు రెండు ప్రాంతాల్లో రెండులో ఎలా కనిపిస్తాడు? చంద్రుడు ఒకడే కదా. ఇక్కడ చూసినా అక్కడ చూసినా ఒకటే చంద్రుడైనప్పుడు ఒకళ్ళు శనివారం చూడటం, ఇంకొకళ్ళు శుక్రవారం ఎలా చూస్తారు అంటే ఇది ప్రకృతి ధర్మము, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అలాగే పెట్టాడు, మేమేం చేసేది లేదు.
శాస్త్రవేత్తలు ఏమన్నారు? సూర్యుడు తూర్పు నుండి పడమర వైపుకు వెళ్తే చంద్రుడు అలా కాదు, పడమర వైపు నుంచి తూర్పు వైపుకు ప్రయాణిస్తూ ఉంటాడు. ఇదొక ప్రక్రియ, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇలాగే పెట్టాడు. ఒక ఉదయం కానీ ఒక రాత్రి కానీ మనం ఏదైతే చూస్తామో ఈలోపు చంద్రుడు 2 సార్లు వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే అది చంద్రుడి యొక్క ధర్మము, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దాన్ని అలాగే పెట్టాడు కాబట్టి చంద్రుడు అలా వచ్చేటప్పటికి శుక్రవారము శనివారం అన్న తేడా కనిపిస్తుంది. దాంతో కొన్ని దేశాల వాళ్ళు ఒకరోజు ముందు పండగ చేస్తే ఇంకొన్ని దేశాల వాళ్ళు ఒకరోజు ఆలస్యంగా పండగ చేస్తున్నాము. మనం ఏం చేస్తాము? చంద్రుణ్ణి చూడనంత వరకు ఉపవాసం మొదలు పెట్టేదే లేదు. సౌదీలో చంద్రుడు కనిపించాడనగానే మరుసటి రోజు మనం చంద్రుడు చూడాలి, చూసిన తర్వాతే ఉపవాసం మొదలు పెట్టాలి. మనకు కనిపించలేదా ఉపవాసం ఇంకా లేదు. ఇదేంటి ఒకరోజు మధ్యలో అడ్డం పడిపోయింది కదా అంటే పడింది, ఇప్పుడు మేమేం చేసేది లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఆజ్ఞ కాబట్టి సూము లిరుయతిహి వఫ్తిరు లిరుయతిహి, చంద్రుని చూసి ఉపవాసం మొదలు పెట్టండి, చంద్రుణ్ణి చూసి ఉపవాసం విరమించండి అన్నారు కాబట్టి మేము ఎదురు చూస్తాము. ఒకే ప్రాంతంలో పక్క పక్కనున్నాము, మా ప్రాంతంలో భారీగా వర్షాలు లేదా మబ్బులు కమ్మేశాయి, చంద్రుడు కనిపించలేదు అంటే పక్కనున్న రాష్ట్రాన్ని అడుగుతాము, వాళ్ళ కనిపిస్తే మేము కూడా ఉపవాసం ఉండొచ్చు, ఇబ్బంది లేదు. ఎందుకంటే వర్షం మబ్బులు ఎప్పుడన్నా వస్తూ ఉంటాయి, లేదా 2-3 సంవత్సరాలు వరుసగా వచ్చినా కూడా సహజంగా మిగతా ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ విధంగా ఒక ప్రాంతం మొత్తం మీద ఎంత దూరం అయితే చంద్రుడు ఒకే చంద్రుడు కనిపిస్తాడో వాళ్ళు లెక్క వేసుకుంటారు, అంచనా వేసుకుంటారు, లేదా పక్క వాళ్ళు ఎవరన్నా చెప్తే వింటారు, స్వయంగా చూస్తారు. ఏ పద్ధతి అయినా కూడా పర్వాలేదు. ఉన్న పళంగా ఒక దేశం దాటేసి ఇంకొక దేశం యొక్క చంద్రుడు మనకు ఉపయోగపడతాడా, వర్తిస్తాడా అంటే లేదు. మక్కాలో ఉన్న చంద్రుడు మనకు ఉపయోగపడడు, మనకు వర్తించడు. మనం చూడాల్సిన చంద్రుడు మన దేశం నుండే చూడాలి. ఒకటే చంద్రుడు, చంద్రుడు ఒక్కడే, కానీ 2 సార్లు వేరువేరుగా మనకు కనిపించినప్పుడు మేమేం చేసేది? శాస్త్రవేత్తలే దానికి పరిష్కారం చెప్పాలి. అలా ఎలా కనిపిస్తున్నాడు అనేది వాళ్లే మాకు చెప్పాలి. మాకు కనిపించిన తర్వాతే మేము ఉపవాసం మొదలు పెడతాము. అయితే ఇందులో ఫిర్కా అన్న పదం ఎందుకు వచ్చిందంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాతే సహాబాలలో ముఆవియా రజియల్లాహు తఆలా గారు ఈ సహాబాలంతా కూడా షామ్ దేశంలో చంద్రుణ్ణి చూసేశారు. మరి మదీనాలో ఉన్న వాళ్ళు చూడలేదు. ఇప్పుడు 2 ఫిర్కాలు ఇవి, 2 జమాతులు అంటే ఏమీ కాదు. వాళ్ళ భావన, వాళ్ళ వ్యక్తపరిచే విధానంలో జమాతుల్లా కనిపిస్తూ ఉంటారు. ఆ జమాతోళ్ళు అక్కడ చదివారు, ఈ జమాతోళ్ళు ఇంకా ఉపవాసం మొదలు పెట్టలేదు, ఇలా కనిపిస్తూ ఉంటారు. చంద్రుడు కనిపించలేదు కాబట్టే మదీనా వాళ్ళు ఉపవాసం మొదలు పెట్టలేదు.
షామ్ దేశంలో కనిపించాడు కాబట్టి ఉపవాసం మొదలు పెట్టారు. ఇది ఫిర్కా కాదు, ఇంకేమీ కాదు, ప్రవక్త గారి బోధన. ప్రవక్త గారి బోధన కాబట్టి వీళ్ళు ఆలస్యం చేశారు, వాళ్ళు మొదలు పెట్టేశారు. మనమేంటి, మనం చదువు లేని కారణంగా, పక్క వాళ్ళ మీద అపారమైన నమ్మకం కారణంగా వాళ్ళు చెప్పేదాకా మనం ఎదురు చూస్తూనే ఉంటాము. చంద్రుడు మాకు కనిపించినప్పుడు ఉపవాసం మొదలు పెట్టాలి. నమాజ్ అయిపోయిన వెంటనే ఒకసారి చూసుకొని చంద్రుడు కనిపిస్తే అల్హమ్దులిల్లా, కనిపించలేదా ఎవరికన్నా కనిపించాడేమో ఒకసారి చూడాలి. ఎవరికి కనిపించలేదా రెండో రోజు ఉపవాసం కంపల్సరీ. రెండో రోజు చంద్రుడు తప్పకుండా కనిపిస్తాడు. ఆ రోజు కనిపించినా కనిపించకపోయినా ఉపవాసం ఉంది. షాబాన్ యొక్క 30 రోజుల యొక్క లెక్కేసుకోండి. అవి పూర్తయిపోతే కనుక ఉపవాసం ప్రారంభించండి అని అన్నారు. పూర్తవ్వలేదు, చంద్రుడు కనిపిస్తే కనుక ఉపవాసం ప్రారంభించండి అని అన్నారు. చంద్రుడన్నా కనిపించాలి, షాబాన్ నెల 30 రోజులైనా పూర్తి అయిపోవాలి. ఈ రెండిట్లో ఏది జరిగినా కూడా మనం ఉపవాసం ప్రారంభించవచ్చు. అలాగే రంజాన్ యొక్క 30 రోజుల్లో 29వ రోజు కనుక వచ్చినట్లయితే చంద్రుని చూడటం కోసం ప్రయత్నించాలి. కనిపించాడా రెండో రోజే పండగ. 29 ఉపవాసాలైనా కూడా తర్వాతి రోజే పండగ. కనిపించలేదా రంజాన్ నెల లెక్కేసుకొని 30 ఉపవాసాలు పూర్తి చేసుకుంటాము, అందరం కలిసి పండగ చేసుకుంటాము. ఇక్కడ కూడా ఫిర్కాలంటూ ఏమీ లేవు. కానీ మూర్ఖత్వం కారణంగా చంద్రుడు కనిపించినా కూడా 30 ఉపవాసాలు పూర్తి చేద్దామన్న ఆశ కొన్ని ప్రాంతాల్లో కనిపించింది. చంద్రుడు కనిపించినప్పుడు ఇంకా ఉపవాసం లేదు, చంద్రుడు కనిపించినప్పుడు ఇఫ్తారీ లేదు. మరి ఇదేంది అంటే చదువు లేనితనం ఒకటి. ఇదే ఫిర్కా అంటే చదువు అర్థం చేసుకోకపోవటమే ఒక ఫిర్కా, అర్థం కాకపోవటమే ఒక జమాతు. ఇలాంటి పనులు మనం చేయకూడదు. ఉపవాసం ప్రారంభించాలంటే చంద్రుడిని చూడాలి, విరమించి పండగ చేసుకోవాలంటే చంద్రుడిని చూడాలి. చంద్రుడు కనిపించలేదా 30 రోజులు లెక్కేసుకోవాలి, ఆ తర్వాత పండగే అని ఖురాన్ హదీసుల ద్వారా అర్థం చేసుకోవచ్చు.